Everyone, good morning. Tally Lokesh YouTube ఛానల్కి స్వాగతం. గైస్, మనము లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో క్లిప్ బోర్డ్ ఫీచర్స్ గురించి డిస్కస్ చేసాం. తర్వాత క్లాస్లో ఫాంట్ ఫీచర్స్ గురించి క్లియర్గా డిస్కస్ చేసాం. ఈరోజు యొక్క క్లాస్లో మనము అలైన్మెంట్ యొక్క ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని క్లియర్ కట్గా మనకు జాబ్లో ఉపయోగపడే విధంగా వీటిని డిస్కస్ చేయడం జరుగుతుంది. ఇక్కడ డిఫాల్ట్గా మార్క్ లిస్ట్ అని ఒక బాక్స్ నేను ఎంటర్ చేసుకొని పెట్టుకున్నాను. సో వీటి ద్వారా మనం ఇవి ఎలా ఉపయోగపడతాయో మనం తెలుసుకోవడం జరుగుతుంది. చూడండి, ఫస్ట్ ఈ బాక్స్ అనేది నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ చూస్తే మనకి left, right, up, down, middle అలా ఉన్నాయి కదా. ఇలా మనం ప్రెస్ చేయడం ద్వారా డిఫరెన్స్ ఏంటో మనకు క్లియర్గా కనబడుతుంది. చూడండి చూడండి ఇలా క్లిక్ చేస్తే మిడిల్ వచ్చాయి, ఇలా క్లిక్ చేస్తే రైట్ సైడ్కి వెళ్ళాయి, ఇది క్లిక్ చేస్తే మళ్ళీ లెఫ్ట్ సైడ్కి వచ్చాయి. ఓకే, ఇది క్లిక్ చేస్తే మనకి మిడిల్లో చూపిస్తుంది. ఇది క్లిక్ చేస్తే టెక్స్ట్ చూడండి చాలా మిడిల్లో ఉంది, లెఫ్ట్ లేదు రైట్ లేదు, మిడిల్ మాత్రం చూపిస్తుంది. ఇది క్లిక్ చేస్తే కొంచెం డౌన్కి వస్తుంది. ఎప్పటికైనా మనం ప్రింట్ తీసుకోవాలంటే ఇలా ఈ రెండు మిడిల్లో ఉంటేనే మనకు ప్రింట్ అనేది రావడానికి చాలా బాగుండడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? సో ఈ విధంగా వీటిని లెఫ్ట్కు, రైట్కి, మనకి అప్కి, డౌన్కి వీటిని మనం రియాలిటీలో ఉపయోగించుకుంటాం ప్రింటింగ్ పర్పస్ కోసం. ఓకే, తర్వాత నేను మార్క్ లిస్ట్ ఒకటే సెలెక్ట్ చేశాను. ఇది చూడండి, ఇలా క్లిక్ చేస్తే మనకి మనకి లెఫ్ట్కి రైట్కి రావడానికి ఛాన్స్ ఉంటుంది. మళ్ళీ ఇది క్లిక్ చేస్తే లెఫ్ట్కి వస్తుంది, ఇది క్లిక్ చేస్తే రైట్కి వస్తుంది. ఈ ఆప్షన్ ఇందుకోసం ఉపయోగిస్తాం. తర్వాత ఇక్కడ మనం చూస్తే ఇది కొంచెం డౌన్ ఇస్తున్నాను, డౌన్ ఇచ్చేసి లెఫ్ట్కి ఇస్తున్నాను. ఇక్కడ వెళ్తే ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇవి హైలైట్ అవ్వట్లేదు. లేదంటే ఫార్మాట్ సెల్స్ తీసుకున్నా కూడా ఇక్కడ చూడండి, ఫార్మాట్ సెల్స్లో దీన్ని వీటిని మనం లెఫ్ట్కి రైట్కి ఇలా మూవ్ చేయొచ్చు. చూడండి, ఈ విధంగా వస్తాయి. చూసారా, లెఫ్ట్ వర్టికల్గా అంటే స్ట్రైట్గా వస్తాయి మనకి. కొంచెం డౌన్ ఇస్తున్నాను చూడండి, డౌన్, కొంచెం డౌన్ ఇస్తున్నాను, చూసారా, ఈ విధంగా వస్తుంది. రొటేషన్, రొటేట్ టెక్స్ట్ డౌన్, ఇలా మనకి ఎలా పడితే అలాగా వీటిని మార్చుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే లెఫ్ట్ కానీ రైట్ కానీ అట్లా ఆ విధంగా తీసుకురావడం జరుగుతుంది. మళ్ళీ ఇది మనం నార్మల్ స్టేజ్కి రావాలి అంటే ఫార్మాట్ సెల్స్ అలైన్మెంట్ వెళ్ళి ఇక్కడ ఆల్రెడీ టెక్స్ట్కి ఇచ్చేసి ఓకే ఇచ్చేస్తే మనకి నార్మల్గా చూపిస్తుంది. ఇప్పుడు మనం ఈ ప్లేస్కి వెళ్ళి మళ్ళీ దాన్ని తగ్గించచ్చు అనమాట. ఓకే, ఇది మనకి మిడిల్ పెట్టుకోవచ్చు. ఇది కొంచెం మనకి కొంచెం డౌన్ అయినట్టుగా కనబడుతుంది కదా. ఇప్పుడు దీన్ని మనం స్ట్రైట్గా పెట్టుకోవచ్చు, స్టడీ అవుతుంది. చూసారా, ఇప్పుడు స్టడీ అయిపోతుంది. ఈ విధంగా ఉపయోగిస్తాం వీటిని. తర్వాత ఇక్కడ వ్రాప్ టెక్స్ట్ అన్నారు. వ్రాప్ టెక్స్ట్ అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక మ్యాటర్ టైప్ చేశాను, అది తర్వాత సెల్లో కూడా వెళ్ళిపోయింది. ఇదే సెల్లో అడ్జస్ట్మెంట్ అవ్వాలంటే మనం ఇదే సెల్లో కర్సర్ని పెట్టేసి వ్రాప్ టెక్స్ట్ ఇస్తే అదే సెల్లో అడ్జస్ట్మెంట్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు కొంచెం నేను ఇంక్రీజ్ చేస్తున్నాను టెక్స్ట్ని. చూసారా, ఆ బాక్స్ని ఇంక్రీజ్ చేసేసరికి ఆ మ్యాటర్ అదే సెల్లో ఉంది. దీన్ని వ్రాప్ టెక్స్ట్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, ఇది కూడా ఇలా టైప్ చేశాను, అది పక్క సెల్లోకి పోయింది. అదే సెల్లో అడ్జస్ట్మెంట్ అవ్వాలంటే వ్రాప్ టెక్స్ట్ ఇవ్వాలి, అదే సెల్లో అడ్జస్ట్మెంట్ అయిపోతుంది. చూడండి. సో ఈ విధంగా వ్రాప్ టెక్స్ట్ని మనం యూజ్ చేస్తాం. కంట్రోల్ జెడ్ ఇస్తే బ్యాక్ వచ్చేస్తాం, కంట్రోల్ జెడ్. ఓకేనా. ఇప్పుడు మెర్జ్ చూడండి, ఇప్పుడు ఈ సెల్ అండి, ఇది సెలెక్ట్ చేశాను. ఇదంతా ఒక సింగిల్ సెల్ లాగా అయిపోవాలి. అప్పుడు ఇక్కడికి వెళ్ళి మెర్జ్ అనే సెంటర్ ఇస్తే ఇదంతా ఒక సింగిల్ సెల్ లాగా అయిపోతుంది. ఓకే, మళ్ళీ నార్మల్కి రావాలి అంటే అన్మెర్జ్ సెల్స్ ఇస్తే మళ్ళీ నార్మల్ సైజ్కి వచ్చేస్తుంది. అలా కాకుండా ఇలా ఈ ఫోర్ సెల్స్ ఉన్నాయి, ఫైవ్ సెల్స్ ఉన్నాయి, దీనికి ఒక సింగిల్ లైన్ చేయాలి. సో మెర్జ్ అండ్ సెంటర్లోకి వెళ్ళి మెర్జ్ అండ్ సెంటర్ని క్లిక్ చేస్తే సింగిల్ సెల్ అయిపోతుంది. మళ్ళీ రావాలి అంటే మనము అన్మెర్జ్ సెల్స్ ఇస్తే సరిపోతుంది, మళ్ళీ నార్మల్గా వస్తుంది. వీటిని ఎందుకు యూజ్ చేస్తామంటే ఏదైనా ఒక ఒక మ్యాటర్కి ఒక హెడ్డింగ్ పెట్టడం పెట్టడానికి ఉపయోగిస్తారు ఈ మెర్జ్ అండ్ సెంటర్స్ని. ఓకేనా. సో ఇంక వీటిలో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఏం లేవా అనుకుంటున్నాను. ఇది అర్థం ఒకటి ఒకటి రెండు సార్లు చూడండి, ఈజీగా అర్థమవుతుంది. మీ బా జాబ్ పర్పస్లో హండ్రెడ్ పర్సెంట్ మీకు యూజ్ అవుతుంది. ఓకేనా. సో మన ఛానల్లో ఉన్న కంటెంట్ మీకు బాగా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ షేర్ చేసి కామెంట్స్ కూడా పెట్టండి. ఓకేనా. Thank you, thank you very much.